Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మజ్జిగ చారు అండి. అలాగే majjiga pulusu అని కూడా పిలుస్తారు కదా కొన్ని చోట్ల. majjiga pulusu చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనకి వంట అవనప్పుడు ఇలా majjiga pulusu చేసుకుంటే చాలా ఈజీగా త్వరగా క్విక్గా అయిపోతుంది కదండి. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక 1 కప్ వరకు చిక్కటి పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు పుల్లటిది అయితే కాదు, కొంచెం మీడియంగా ఉంది, పుల్లటిగాను కొంచెం తీయగా కూడా ఉంది. ఇది చాలా టేస్టీగా ఉంది పెరుగు కూడా. ఆ పెరుగు అయితే నేను తీసేసుకొని ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మొత్తం మిక్స్తో మిక్స్ చేసేసుకుంటున్నానండి. తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు కోసం వెల్లుల్లి, మిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు నేను వెల్లుల్లి రబ్బలు యాడ్ చేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి, అవి బాగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు నేను కొన్ని ఇలా ఈనులుగా కట్ చేసుకున్నాను, కొన్ని కొన్ని ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఏ చారులో అయినా, సాంబార్లో అయినా, ఏ పచ్చడిలో అయినా ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా డైజెషన్ ప్రాబ్లం కూడా రాదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఆనియన్స్ బాగా మగ్గడానికి. ఆనియన్స్ బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం కారం యాడ్ చేసుకోవట్లేదండి, మొత్తం కారం అంతా మనకు ఆ మిర్చి ద్వారా వస్తుంది. ఇప్పుడు కొంచెం నేను కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం విస్క్ చేసుకొని పెట్టుకున్నాం కదా పెరుగుని, ఆ పెరుగుని ఈ పోపులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో ఈజీ అయ్యి తొందరగా క్విక్గా అయిపోయే ఇలా majjiga charu రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కారం ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా కారం యాడ్ చేసుకోండి. నాకైతే కారం అవసరం లేదు, ఇలా సరిపోతుంది. పిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తినాలి కదా, అందుకే కారం తక్కువ యాడ్ చేసుకున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.